Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను ములక్కాడ మామిడికాయ వంకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా వంకాయలు మూడు కట్ చేసుకుని సాల్ట్ వేసి వాటర్లో వేసి పెట్టానండి. ఒక రెండు ములక్కాళ్ళు నీట్గా క్లా కట్ చేసి పైన ఈనులు తీసుకుని పక్కన పెట్టుకున్నాను కడిగేసి. ఒక మీడియం సైజు మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టానండి. ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న మామిడికాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా రంగు మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక్క పావు టీ స్పూన్ పసుపు, ఒక్క రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసి గోల్డ్ కలర్ అంటే బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుని ఇందులోనే వంకాయ ములక్కాడ ముక్కలు వేసేసుకోవాలండి. వేసేసుకుని కారం కూడా వేసుకోవాలి. నేను ఒక్క రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందాము. కలిపేసుకుని మూత పెట్టుకుందామండి. మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుంటే ఉప్పు కారం అనేది ముక్కలన్నిటికీ ఈవెన్గా పడుతుంది అనమాట అండి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందామండి. ఇలాగా ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పోయాక మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్లో చక్కగా కుక్ అయిపోయినాయి ఇవన్నీ కూడా. ఇలాగ మగ్గించుకుంటే బాగుంటుంది అనమాట అండి కర్రీకి. ఇప్పుడు గ్లాసున్నర నీళ్లు పోస్తున్నానండి. మనం మామిడికాయ ముక్కలు కూడా ఉడకాలి కదా, అందుకని ఒక గ్లాసున్నర వాటర్ వేసి ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక సగం కుక్ అవనిద్దామండి. ములక్కడ బాగా కుక్ అయ్యాక చూద్దాము. చూడండి మరుగుతుంది వాటరు. ఇలా మరిగేటప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా సగం కుక్ అయిందండి. ములక్కాడ ఉడికింది లేనిది చెక్ చేసుకోవాలండి. నేను ఇలా గరిటతో నొక్కి చూస్తున్నాను, ములక్కాడ బాగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఏ సరిపోయినా వేసుకోవాలి. ఇప్పుడే మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కుక్ అవనిద్దామండి. ఇప్పుడు మూత తీసుకుని చెక్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుని బాగా దగ్గరికి ఉడికించుకోవాలండి. కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా దగ్గరకు అయ్యేంత వరకు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి మళ్ళీ మూత తీసి చెక్ చేస్తున్నాను. చూడండి మొత్తం అంతా కూడా నీరు దగ్గరకు వచ్చేస్తుంది. ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చూడండి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ములక్కాడ మామిడికాయ ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కర్రీ వంకాయ వంకాయ వేసుకోవడం వల్ల కూర మరీ రుచి అయితే వస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ గ్రేవీలా ఉండి మనం అన్నంలో కలుపుకోవడానికి మామిడికాయ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారకారంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.